ఇవన్నీ కూడా పైన లైట్స్ మేడం.
Inauguration of the equipment of Shri P. Mahesh Kumar Yadav Garu, Member of Parliament, Eluru, onto the dais. I would like
Also the NGO who's been helping us through this process. అందరికీ నమస్కారం. సో ఈ రోజు మంచి రోజు. మన హానరబుల్ సీఎం గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, స్వర్ణ ఆంధ్ర అచీవ్ అవ్వాలంటే the only way to achieve Swarna Andhra is PPP P4 అని. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒకటే సరిపోదు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్ని మన కన్విన్స్ చేసిన మన ఆనరబుల్ ఎంపీ గారికి అన్ని క్రెడిట్స్ మనం ఇవ్వాలి. Thank you very much, sir. So ఇప్పుడు మనకు this is the classic example for political governance. అందరూ కలిసి ఒకే ప్లాట్ఫామ్ లో ఉన్నాం కాబట్టి ఇది సాధ్యం అని చెప్పడానికి. సో మనకి ఇవాళ 1 crore worth of items వచ్చి ఉన్నాయి. ఏదో ఒకటి ర్యాండమ్ గా అది వాడడానికి మనుషులు లేకుండా అలాంటి ఐటమ్స్ చెప్పినట్టు మనం కూడా చాలా మీటింగ్ లో మన ఎంపీ గారు కూడా హెచ్డిఎస్ మీటింగ్ లో కండక్ట్ చేసేసి ఈ హాస్పిటల్ కి ఏం ఇంప్రూవ్మెంట్స్ కావాలి ఒక్కొక్కటిగా చేసుకొని వస్తున్నాము. It is not a very easy task. Over night లో మీరు అడిగిన చేయడానికి లాట్ ఆఫ్ ఇంపాక్ట్స్ ఉన్నాయి కాబట్టి, లాట్ ఆఫ్ ఫాలో అప్ కావాలి కాబట్టి మన ఎంపీ గారు ఎప్పుడలా ఎదురు వస్తున్నారు. ప్రతిసారి ఒక హెచ్డిఎస్ మీటింగ్ మనం పెట్టడం, హెచ్డిఎస్ మీటింగ్ అఫీషియల్ గా పెట్టలేదంటే కూడా విజిట్ చేయడం, ఇది ఇట్లా ప్రాబ్లం ఉన్నాయి కొంచెం చేసుకోవటం చెప్పడం. మీరు అడిగిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ మన ఫైల్లో ఉన్నాయి. మీరు చెప్పినట్టు నాన్ డాక్టర్ పోస్ట్ అంతా మనం ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాము. ఈ నెలలోనే మనం ఇప్పుడు వచ్చిన నెలలోనే అన్ని మనం పూర్తి చేసుకుంటాము. ఆల్రెడీ ప్రొవిజన్ లిస్ట్ కూడా మనం పబ్లిష్ చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన హెల్త్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా ఉన్నాయి. మన సెక్రటరీ కూడా మనం చెప్పాము. సో త్వరగానే మీ వేకెన్సీస్ అంతా మనం ఫుల్ఫిల్ చేస్తాము. సో ఇప్పుడు మన ముందు ఉన్న ఛాలెంజ్ ఎట్లా మనకు వచ్చిన పేషెంట్ని ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా, కంప్లైంట్స్ లేకుండా, ప్రాబ్లం లేకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి పంపించాలి అనేది మనం ఫోకస్ చేయాలి. I hope the doctors here are doing lot of great service. I know footfall ఎక్కువ అని దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉంది కదా జీజీహెచ్ అని చెప్పేసి రావడం, ఆ ప్రెషర్ ఎక్కువనే ఉంటుంది. అయినా కూడా మనం ఇప్పుడు పర్ఫార్మెన్స్ చేసి మంచి పేరు తెచ్చుకోవాల్సిన టైం వచ్చినాయి. So I request all the doctors here, students కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఇవన్నీ మీరు అడిగిన మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఖచ్చితంగా హాస్పిటల్ వాళ్ళు పనిచేసి చూపిస్తారని కూడా నేను ప్రామిస్ ఇస్తాను. Thank you very much.
మంచి ఏదైతే ఉందో హాస్పిటల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి అన్ని కూడా గెయిల్ ఇండియా వారిని ఒప్పించి మరి కోటి రూపాయలు ఎక్విప్మెంట్ మన హాస్పిటల్కి ఇప్పించినారంటే ఏలూరు ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్లో అప్పుడు వచ్చినప్పుడు పుట్టా మహేష్ యాదవ్ గారు ఎక్కడో ఉంటారు, అక్కడ నుంచి ఏలూరులో ఉంటారా లేదని అడిగితే ఈయన కూడా ప్రతి మీటింగ్లో కూడా మా ఎంపీ గారు చెప్పేవారు, నేను ఎక్కడో వచ్చానని మీరు అంటున్నారు, నాన్ లోకల్ అనేది అనుకోవద్దు, లోకల్గా ఉంటానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నా, ఏ పేషెంట్ కూడా నాకు ఇది అందలేదు అని చెప్పేటట్టుగా కాకుండా మీరందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఇటువంటి ఇంకా అనేక కార్యక్రమాలు, ఎందుకంటే మీకు ఎక్కడైతే మీకు వెయిటింగ్కి షెడ్ వేయించే దగ్గర ఒక దాతలను చూపించడం జరిగింది. అదే విధమైన సహకారం అందిస్తూ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది వరకు మంచి పేరు ఉండేది దీనికి 40 years back, ఆ పేరుని మళ్ళీ తిరిగి రీబ్యాక్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్స్ సూపరింటెండెంట్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
తక్కువ ఉన్నారు. రెగ్యులర్గా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఫాలోఅప్ చేసి ఎక్కడెక్కడ డాక్టర్స్ తక్కువ ఉన్నారో అందరినీ ఫిల్ఫిల్ చేయడానికి గవర్నమెంట్ కూడా ముందుకెళ్తుంది. వచ్చే రోజుల్లో ఫిల్ఫిల్ అవుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా పేషెంట్ వస్తే ఆ పేషెంట్ వచ్చినప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళే వరకు చాలా జాగ్రత్తగా చూసుకొని పంపించాలనేదే మా ఇంటెన్షన్. ఆ ఇంటెన్షన్ డాక్టర్స్ అందరు కూడా ఫిల్ఫిల్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే డాక్టర్స్ అనేటోళ్ళు దేవుళ్ళు. ఎంత ఇంపార్టెంట్ అంటే ఇక్కడ డబ్బులు ఉండకపోవచ్చు, కానీ గురించి కొంచెం వరకు స్టడీ చేస్తే మంచి మంచి డాక్టర్స్ ఇక్కడ ఏలూరు హాస్పిటల్లో పనిచేసేటోళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఉండే హాస్పిటల్ సిబ్బంది ఎవరెవరు ఉన్నారో మేము కోరుకుండేది ఏంటి, ఇవాళ ఈ కోటి రూపాయలు ఎక్విప్మెంట్ తీసుకొని రావడానికి నా బాధ్యత నేను చేస్తున్నా, ఎమ్మెల్యే గారు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, కలెక్టర్ గారు చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారు చేస్తున్నారు. అలాగే డాక్టర్లు కూడా ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చే ఆ పేషెంట్ మళ్ళీ బయటికి వెళ్ళే వరకు ఎంత బాగా చూసుకున్నాం, ఎంత మంచి ఫెసిలిటీస్ ఇచ్చాం, ఎంత మంచిగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాం అనేది వెరీ ఇంపార్టెంట్ అని డాక్టర్ గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే
With a memento. I would request our